సో ITR ఫైలింగ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది ఒక్కటి బెనిఫిట్ కాదు. సపోజ్ మనము ఈ లోన్స్కి వెళ్ళాము, హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్కి వెళ్ళాము. ఇప్పుడు చాలామంది టర్మ్ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ అయిపోయింది.
అవును, health insurance.
So previous previous ఇంతకుముందు చాలామంది ఎల్ఐసికి వెళ్ళేవాళ్ళు. సో ఎల్ఐసి వల్ల ఇన్ టుడేస్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎల్ఐసిలో ఇన్వెస్ట్ చేయడం వల్ల మార్కెట్లో ఉన్న ఇన్ఫ్లేషన్ రేట్కి ఎల్ఐసిలో ఇన్వెస్ట్ చేసిన అమౌంట్కు మనకు వచ్చే ఇన్వెస్ట్మెంట్కి నెగిటివ్ అయిపోతుంది.
ఓకే
సో ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ మనం ఎల్ఐసిలో ఇన్వెస్ట్మెంట్ చేసాము. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ మనకి వన్ ఫిఫ్టీ వస్తుంది. బట్ ఈ హండ్రెడ్ రూపీస్ ఈ హండ్రెడ్ రూపీస్ మనకప్పుడు ఆ వాల్యూ డిక్రీజ్ అయిపోతుంది. Buying capacity of that hundred rupees అనేది డిక్రీజ్ అయిపోతుంది అనమాట. మనకు అప్పుడు వన్ ఫిఫ్టీ వచ్చినా కూడా ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ పెడితే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక one K two kgs of rice కొన్నాము. ఆ టెన్ ఇయర్స్ తర్వాత వన్ ఫిఫ్టీ రూపీస్ పెడితే మనకు వన్ కేజీ రైస్ కూడా రాదు. అంటే ఆ buying capacity of that money అనేది డిక్రీజ్ అయిపోయింది జనరల్, ఎందుకంటే ఇన్ఫ్లేషన్ ఎక్కువ, ఇన్ఫ్లేషన్ ఎవరీ ఇయర్ సిక్స్
ఓకే. okay, అంతేలేండి. మనం ఇవాళ ఇన్వెస్ట్ చేస్తే రేపు అది డబుల్ అవ్వాలి, త్రిబుల్
ఇన్ఫ్లేషన్ కంటే ఎక్కువ అవ్వాలి. మనకు పాజిటివ్ రిటర్న్స్ రావాలంటే ఇన్ నెట్ టర్మ్స్లో మనం హండ్రెడ్ రూపీస్ ఈరోజు ఇన్వెస్ట్ చేసామంటే టెన్ ఇయర్స్ తర్వాత suppose at inflation terms hundred rupees మనకి జనరల్గా one fifty or one sixty rupees అవుతుంది అనుకుందాం ఎవరీ ఇన్ఫ్లేషన్ తీసుకుంటే. అప్పుడు మన రిటర్న్ కూడా దానికంటే ఎక్కువ ఉండాలి. అప్పుడు మనకి పాజిటివ్ రిటర్న్ అనేది వస్తుంది.